ఒక్క చుక్కకూడా ఆయిల్ లేకుండా అరగంటకు 200 రొట్టెలు చేయటం కవితమ్మ ప్రత్యేకత. రాగి, సజ్జ, జొన్న, మొక్కజొన్న రొట్టెలు ఏవైనా సరే ఆమె షాపులో ఎనీ టైం రెడీగా ఉంటాయి. విందులు, వినోదాలకు ఎక్కువ రొట్టెలు కావలసిన వారు ఫోన్లో ఆర్డర్ చేస్తే చాలు, ఇంటికే పంపిస్తారు. ఆర్గానిక్ సేద్యం చేసే రైతుల దగ్గర నుండి సేకరించిన మిల్లెట్స్తో ఆమె అన్ని రకాల రోటీలు తయారు చేస్తారు. ఆ విశేషాలు ఏమిటో ఆమెనే అడుగుదాం.
హలో, నా పేరు కవిత. మేము ఇక్కడ తూప్రాన్లో ఉంటాము. ఇప్పుడు ఇది ఒరిజినల్ జొన్న రొట్టె. ఇందులో ఎలాంటి కల్తీ లేదు. మళ్ళీ ఇంత సాఫ్ట్గా అవ్వడానికి కూడా ఆయిల్ వేసినానేమో అని మీరు డౌట్ పడవద్దు అసలే. ఏ రోటీ అయినా కానీ ఆయిల్ లేకుండానే వస్తుంది. లాస్ట్కి చపాతీ పిండి కూడా అంతే, అందులో కూడా ఆయిల్ ఉండదు, ఏముండదు. ఎలాంటి పేషెంట్స్ అయినా తినొచ్చు, హెల్తీగా ఉన్న వాళ్ళైనా తినొచ్చు, ఎవరికైనా కానీ ఇది హెల్తీ ఫుడ్. అందుకని ఇక్కడ తూప్రాన్ ఏరియాలో Matru Sri Roti Center రోటీస్ తీసుకురావాలని ప్రత్యేకంగా మా దగ్గరకు వచ్చి తీసుకెళ్తుంటారు. దీంట్లో రైస్ వేయను, ఆయిల్ వేయను, ఏది వేయకుండానే ఇంత నీట్గా వస్తాయి. చేత్తో ఒత్తినా ఇంత నీట్గా రాదు. చేత్తో ఒత్తాలంటే దాంట్లో ఆయిల్ కంపల్సరీ వేస్తారు, కానీ నేను ఇందులో ఆయిల్ అసలే వాడను. ఒరిజినల్గా జొన్నలు, మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర మేము కావాలని ఖచ్చితంగా నాకు జొన్నలే కావాలి, ఆ పంట మీరు పండించాలని మాకు తెలిసిన వాళ్ళ దగ్గర జొన్నలు, ఈ తెల్ల జొన్నలు, మొక్కజొన్నలు అక్కడే పండిస్తున్నాం మేము. ఇందులో కూడా ఇప్పుడు ఎలాంటి రసాయన మందులు వాడొద్దు అని వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేసి మరీ చెప్పినా సరే అని వాళ్ళు స్వచ్ఛంగా వెనకటి రోజులలో ఎట్లా నీళ్ళతో పండించే వాళ్ళు అదేవిధంగా బోరు ఉంది వాళ్ళకి, అట్లా బోరు వాటర్ నుంచి వాళ్ళు పండించి నాకు పంపిస్తున్నారు. స్వచ్ఛమైన జొన్న రొట్టెలు ఇవి. జొన్న రొట్టె ఒకటే కాదు, మొక్కజొన్న, తెల్లజొన్న, రాగి అన్ని రకాలవి వెనకటి రోజులలో ఏవైతే పండిస్తున్నానో అవన్నీ పండించాలి మనము. నాకు కొంచెం సహాయం చెయ్యండి అని నేను భూమి ఉన్న వాళ్ళని అడిగినా వాళ్ళు కూడా అదే విధంగా ఎలాంటి రసాయనాలు వాడకుండా జొన్నలు, అన్ని రకాల జొన్నలు పండిస్తున్నారు వాళ్ళు. ఈ మిషన్ దగ్గర మేమిద్దరం ఉంటాం. ఒక అక్క కాలవడానికి వస్తుంది, రోటీస్ కాలవడానికి వస్తుంది, నేను తీయడానికి ఉంటా. మేమిద్దరం కలిపి 500 రోటీలు ఈజీగా చేయగలుగుతాం గంటలో. గంటలో 500 రోటీలు అవుతాయి. నేను వెంట వెంటనే కాగానే తీసుకెళ్ళి ఇచ్చేసినాను అనుకో, ఆమె ఫాస్ట్గా కాల్ చేస్తుంది. లేదు ఇంకా నాకు ఎక్కువ ఆర్డర్లు వచ్చి చాలా కావాలి, ఆర్డర్లు వచ్చినాయి అని అనుకుంటే మా అమ్మ మా నాన్న ఇక్కడ దగ్గరలోనే ఉంటారు. నా కుటుంబ సభ్యులు, నా ఇద్దరు పిల్లలు, మా సారు, మేమందరం కలిపి ఎక్కడికి వెళ్ళి ఆర్డర్లు కంప్లీట్ చేసేస్తాం.